మంగళవారం 54వ డివిజన్ పోచమ్మకుంటలో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి డివిజన్ పర్యటన చేసి పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా డివిజన్ మోడల్ డివిజన్ గా మారుస్తానని అన్నారు. అవసరమైన వాటికి ప్రతిపాదనలు తయారు చేయాలని ఏఈడీలను ఆదేశించారు. హనుమాన్ దేవాలయం ఎదుట అపూర్వ ఎంక్లేవ్ వద్ద 20 లక్షలతో పైప్లను అభివృద్ధి పనులను ప్రారంభించారు. మహిళా సంఘాలకు, వడ్ల సంఘాలకు, ఉప్పర కుల సంఘాలకు కమ్యూనిటీ హాల్స్ ఏర్పాటు చేస్తానని అన్నారు. కాలనీలో తిరుగుతూ రోడ్లు, డ్రైన్ను మున్సిపల్ ఏఈడీఈలతో కలిసి పరిశీలించారు. అలాగే డివిజన్లో పోచమ్మ శ్మశాన వాటికను మోడల్ శ్మశాన వాటికను చేస్తామని, డివిజన్ను మోడల్ డివిజన్గా మారుస్తానని అన్నారు. అవసరమైన వాటికి ప్రతిపాదనలు తయారు చేయాలని ఏఈ డిఈలను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు వేముల శ్రీనివాస్, గుంటి కుమార్, కూర సురేందర్, మాజీ కార్పొరేటర్లు తాడిశెట్టి విద్యాసాగర్, వీరగంటి రవీందర్, డివిజన్ అధ్యక్షుడు ప్రదీప్ కుమార్, నల్ల సత్యనారాయణ, స్వప్న, వరుణ్ గౌడ్, సుమన్, సురేష్, నిఖిల్ తదితరులు పాల్గొన్నారు.